అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. Hallelujah Ministries వారి దేవుని శుభవార్త. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనం. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఈ వాక్యము ద్వారా దేవుడు దేవుని యొక్క వాక్యమే శాశ్వతమైనదిగా తెలియజేస్తూ ఉన్నారు. మన జీవితంలో ఏది శాశ్వతమైనది కాదు. వాడిపోయే పువ్వు వంటిదిగా, ఎండిపోయే గడ్డి వంటిదిగా, ఆకువలే వాడిపోయే విధముగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం చూసే ప్రకృతి, భూమి, ఆకాశము, సముద్రము, జీవరాశులన్నీ కూడా, ఆఖరికి మనుషులు కూడా మారిపోతారు, లేదంటే గతించిపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆకాశము భూమి గతించిపోయినా ఆయన మాట ఏమాత్రము తప్పిపోదు. పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్న, మనుషులు మిమ్మల్ని విడిచిన, దేవుడు తన వాక్యం ద్వారా ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పటికైనా నెరవేరుస్తారు. అది మారిపోనిదిగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకములో దేవుడు మనకిస్తున్న భరోసా ఏమిటంటే, అది దేవుని వాక్యము స్థిరమైనది, శాశ్వతమైనదిగా ఉంటూ ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. రోజు మీరు దేని గురించైనా ఆందోళన చెందుతున్నా, బాధపడుతున్నా, వేదన చెందుతున్నట్లయితే మారుతున్న పరిస్థితుల వైపు కాకుండా నిత్యం నిలిచే దేవుని వాక్యం వైపు చూడమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యమే మిమ్మల్ని బలపరుస్తుంది, ఈ వాక్యమే నడిపిస్తూ ఉన్నది, ఈ వాక్యమే ప్రతి పరిస్థితులను కూడా మారుస్తుంది. ఆమేన్. దేవుడు నిన్ను మీ కుటుంబాన్ని దీవించునుగాక. God bless you all.